రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ ఎక్సైజ్ పోలీసులు పక్కా సమాచారం మేరకు కేశవ్ నగర్ కాలనీలో హైదర్గూడలోని నాటు సారా తయారీ కోసం గోదాంలో నుండి నల్గొండ జిల్లాలోకి తరలించడానికి చేసిన బెల్లంతో పాటు గుడంబా తయారు చేయడానికి కావలసిన బెల్లం, పలు రకాల వస్తువులను ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. 6 లక్షల విలువైన గుడంబ తయారీ కోసం బెల్లంతో పాటు రకాల వస్తువులను సీజ్ చేసిన పోలీసులు. లాతూర్ నుండి హైదరాబాద్కి హైదర్గూడలో కేశవ్ నగర్ కాలనీకి నలుగురు వ్యక్తులు కలిసి తరలించారు. ఇక్కడ నుండి నల్గొండ జిల్లాకు ఒక తాండాకు తీసుకు వెళ్లాలని ప్రయత్నం చేశారు. స్థానిక సమాచారం మేరకు ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.